Welcome to TV7 now news. Prakasam జిల్లా అర్ధవీడు మండలం యాచవరం గ్రామంలో గేదె అడవికి జంగిల్లో తోలిన రెండే రోజులైనా ఇంటికి రాలేదు. అయితే మొదటి రోజున అడవి లోపలికి వెళ్లి గొర్రెల మేపుకుంటూ వెళ్తుండగా గేదె పడిపోయి ఉన్నదని గొర్రెల కాపరి గమనించిన గ్రామ ప్రజలకు తెలపగా అక్కడికి వెళ్లిన గ్రామస్తులు ఇంటికి వచ్చి నాకు చెప్పడం జరిగింది. వెంటనే ఆ ప్రదేశానికి వెళ్లి చూడగా మరణించి ఉంది. ఏం జరిగిందో అని పరిశీలిస్తే పులి మెడ కొరికింది. అలాగే తోక పూర్తిగా తినడమే కాక కొంచెం వెనక భాగం తినడంలో కడుపులో ఉన్న చిన్న గేదె కాలు బయటకు వచ్చింది అని బాధితులు తలుపులు అక్కింశెట్టి తెలపడం జరిగింది. గేదె సుమారు 80,000 రూపాయల పైన ఖరీదు అవుతుందని బాధితులు అలాగే గ్రామస్తులు తెలిపారు. వెంటనే ఫారెస్ట్ అధికారులు గ్రామ అడవికి చేరుకొని పరిశీలిస్తే ఇది ఖచ్చితంగా పులిదాడి అని అధికారులు తెలిపారు. కాబట్టి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా అడవి ప్రాంతంలో గేదెలను పట్టేల్ డొక్కుకు తోలవద్దని జంగిల్ కాపరులకు, గ్రామస్తులకు, అధికారులకు తెలిపారు. ఎందుకంటే ఆ ప్రదేశంలో పెద్ద పులి తిరుగుతుంది, తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రామస్తులకు తెలిపిన DRO Prasad Reddy, FBO Yedukondalu, Venna Dhanalakshmi, FBO protection watcher Bogen Rajasekhar తదితరులు తెలిపారు.